విషపురుగే కాటేసిందో ప్రాణాలు పోవడమే. అందుకే పాము పేరు చెప్తే చాలు చాలామంది వెన్నులో వణుకు పుడుతుంది. కళ్ళెదుటే కాదు, కళ్ళలో కనిపించిన గుండె ఆగినంత పనవుతుంది. అలాంటి నాగుపాముకు కష్టం వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 రోజుల పాటు నరకయాతన పడింది. చివరకు స్థానిక యువకులు స్పందించి తప్పించడంతో ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అంటూ అక్కడి నుండి పరుగులు తీసింది. ఘటనకు సంబంధించిన వివరాలకు వెళ్తే జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడి మడుగుకు శివార్లో 4 రోజుల క్రితం ఓ నాగుపాము అడవిలో తిరుగుతున్న క్రమంలో గంగాపుత్రులు పంట పొలాల చుట్టూ వలపెట్టారు. అటుగా వెళ్తున్న పాము వలలో చిక్కుకుంది. తల నుంచి తోక వరకు బందీ అయింది. అక్కడి నుండి బయటపడేందుకు విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ మరింత బిగుతుగా మారిందే తప్ప పాము బయటపడేందుకు అవకాశం చిక్కలేదు. నాగపాము చిక్కుకుపోవడాన్ని గమనించిన స్థానికులు తొలుత భయాందోళనకు గురైనా అదే వెళ్ళిపోతుందిలే అంటూ పట్టించుకోలేదు. ఇలా ఒకటి కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా 5 రోజుల పాటు నాగుపాము వలలోనే చిక్కుకొని తిండి లేక నరకయాతన పడింది. అయితే నాగుపాము పడుతున్న నరకయాతన గమనించిన గ్రామంలోని యువకులు స్పందించారు. ఆ విష సర్పాన్ని కాపాడేందుకు సాహసించారు. పాము చుట్టూ అల్లుకున్న వలను మొత్తం కట్ చేసి విషరాజాను చెర నుంచి ముక్తిని కల్పించారు. దీంతో బతుకు జీవుడా అనుకుంటూ ఆ సర్పం అక్కడి నుండి భారంగా వెళ్ళిపోయింది. దానిని అలాగే వదిలేస్తే ఆహారం అందక చనిపోయేదని, విషపూరితమైన ప్రాణి అయినప్పటికీ దానిది కూడా ప్రాణమేనని ఉద్దేశంతో నాగుపాముకు విముక్తిని కల్పించామంటున్నారు యువత. అయితే 5 రోజులుగా వలలో చిక్కుకొని నరక యాతన పడుతూ ప్రాణాపాయ స్థితికి చేరుకున్న పామును కాపాడిన తీరును తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆ యువతను అభినందిస్తున్నారు.
మండలం కోరుట్ల, జగిత్యాల జిల్లా. అయితే మా గ్రామస్తులు కొందరు చెప్పిన విషయం ఏంటంటే, నాగుపాము ఒకటి వలలో చిక్కుకొని 4-5 రోజుల నుంచి చాలా దీనావస్థలో ఉంది. 4 రోజులు 5 రోజుల నుంచి చిక్కుకొని ఉన్నది. అది బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నదని ఆ గ్రామస్తులు చెప్పారు. అప్పుడు మేము ఏం చేసామంటే, మా ఫ్రెండ్స్ మేమందరం ఒకసారి వెళ్ళి అక్కడ చూడ్డానికి వెళ్ళాము. కానీ ఆ పామును చూసిన తర్వాత ఆ పాము నరకయాతన పడుతుంది. ఒక 4 to 5 days నుంచి చాలా నరకయాతన పడుతుంది. దాన్ని చూసి మాకు బాధ అనిపించింది. దాన్ని ఎలాగైనా కానీ బయటకు తీసి వదిలేయాలని మేము అనుకున్నాము. అప్పుడు ఏం చేసామంటే చాలా జాగ్రత్తగా కత్తెర బట్టి ఆ జాలిని మొత్తం 1 by 1 అంతా దాన్ని జాగ్రత్తగా కట్ చేసి ఒక సంచిలో వేసి దాన్ని ఊరి బయట వదిలేసాము. అసలు అది యాక్చువల్లీ ఎందుకు జరిగిందని అంటే, ఆ గ్రామస్తుడు ఒక ఆయన దానికి తోటకు పెట్టుకున్న వలకి అది అందులో చిక్కుకొని అలాగే ఉండిపోయింది అన్నట్టు. అది ఆ గ్రామస్తుడు చూసినా కానీ కూడా దాన్ని అలాగే పోద్దిలే అని అనుకున్నాడు. కానీ 4-5 రోజుల నుంచి అది వెళ్ళకపోయి మొత్తం కట్ అయిపోయి దీనవస్థలో చిక్కుకొని ఉన్నది. దాన్ని మేము గ్రహించుకొని జాగ్రత్తగా ఆ వలను తొలగించి దాన్ని ఊరి బయట వదిలేయడం జరిగింది.